మైవిత్రి కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నిన్న జరిగిన విశేషాలన్నీ కూడా మీతో నేను చెప్పాలనేసి ఈ వీడియో పెట్టడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా వీడియో చూడండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు నా దాన్ని చూడొద్దు, ఓకేనా? నేను ఇంట్రెస్ట్ లేకపోయినా, నా వీడియోలు ఇంట్రెస్ట్ లేకపోయినా, నా ఛానల్ ఇంట్రెస్ట్ లేకపోయినా ఎవ్వరు కూడా చూడొద్దు, అలా వదిలేయండి. నేను డబ్బుల కోసము వీస్ కోసము నేను పని చేయలేదు, మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? మీలాగా నేను ఒక మైవి3 సభ్యుడిని, మీలాగా నేను కూడా నా ముందరే ఇంత కంప్యూటర్లో పెద్ద పెద్ద కెమెరాలు పెట్టుకుని నేను వీడియోలు చేయలేదు, మొబైల్ పెట్టుకొని చేసి చెప్పేస్తున్నాను, ఓకేనా? ఇక్కడ నాకు వీసు రావాల్సిన లేదు, నాకు డబ్బులు రావాల్సిన లేదు. ఈ విషయం అనేది అందరికీ తెలియాలని చెప్తున్నాను, ఓకేనా? అందుకే కానీ నాకు తప్పుడుగా కామెంట్లు పెట్టద్దు, దయచేసి చెప్తున్నాను, ఓకేనా? మీలాగా నేను కూడా ఒక వ్యక్తిని, మీలాగా నేను డబ్బులు కట్టిన వ్యక్తిని. ఇప్పుడు మీరు బాధపడితే నేను బాధపడతానన్నా, మీరు బాధపడుతున్నారు, మీరు నాకు కాల్ చేశారు, కొంతమంది ఏడ్చారు, కొంతమంది బాధలు చెప్పుకున్నారండి. దానివల్ల నేను మొన్న కూడా గట్టిగా నేను కంపెనీ మీద కూడా అరిసి వీడియో పెట్టడం జరిగింది, ఓకేనా? తర్వాత అందరికీ కూడా మెసేజ్లు అనేది ఫార్వర్డ్ అయినాయి. అలాగే ఇప్పుడు నాకు తప్పుడు కామెంట్ పెడితే నేను బాధపడినా, నేను బాధపడితే మీరు బాధపడినట్టే కదా, అర్థం చేసుకోవాలి అసలు. ఓకే, మైత్రి నెంబర్స్ నిన్న జరిగిన విశేషాలు కోర్టులో చాలా సూపర్గా మనకి అయితే ఫేవర్గా మన జడ్జి గారు అయితే మాట్లాడడం జరిగింది. చాలా ఫేవర్గా మాట్లాడారు. ఎవరైతే 35 మంది కేసు పెట్టారో వాళ్ళందరి మీద తరపున ఉండే లాయర్ కూడా దడదడలైపోయాడు నిన్న. అంటే జడ్జి అడిగే ప్రశ్నకి ఇతని కాడ ఆన్సర్ లేదు, అలాంటి సందర్భానికి వచ్చేసింది అనమాట. అందుకని మన కంపెనీ మంచిదని కూడా జడ్జి గారే నిన్న హైకోర్టులో చెప్పడం జరిగింది. మనకు ఫేవర్గా మాట్లాడారు. డైరెక్టర్లు అందరికీ కూడా రేపు 7వ తేదీ అనేది బెయిల్ అనేది రావడం జరుగుతుంది. అలా 7వ తేదీ రాకపోతే 11 లేదా 10 ఈ లోపలే, 10వ తేదీ లోపల అనేది వీళ్ళకందరికీ కూడా బెయిల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అర్థమైందా? 7వ తేదీ అయితే 100% రావాలనేది నిన్న చెప్పారు. ఈరోజు కూడా నిన్న అప్లైన్ అడిగితే సార్ 7వ తేదీ ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అనేసి కూడా నాకు కాల్ చేయడం జరిగింది. నేను కాల్ చేస్తే తను చెప్పడం జరిగింది. ఓకే, నిన్నైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. నిన్నైతే అంతా ఇన్ని రోజుల్లో సార్ అన్ని సూర్లు హియరింగ్ జరిగినా కూడా, అన్ని సూర్లు ఇదైనా, ఇన్ని తూర్లు డైరెక్ట్లో పోయినా కూడా ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఆర్గ్యుమెంట్ అయితే నిన్న చాలా సూపర్ జరిగిందండి. అసలు అడిగే క్వశ్చన్కి వాళ్ళ దగ్గర ఆన్సరే లేదు. అసలు కేసు ఎందుకు పెట్టాడని తెలియదు వాడికి. అంటే ఆపోజిట్ 35 మంది కేసు పెట్టారు కదా, అసలు వాళ్ళు ఎందుకు కేసు పెట్టారని కూడా తెలియడం లేదు. అలాంటి పరిస్థితి. అంటే కాన్సెప్ట్ ఒకటి, పెట్టిన కేసు ఒకటి అనమాట.
వాళ్ళు పెట్టిన కేసుకి మనం చేసిన ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయలేదు. అమౌంట్ కట్టారు, దాని ద్వారా వీడియో చూస్తున్నారు, తీస్తున్నారు. అమౌంట్ కట్టినందుకు క్యాప్సూల్ ఇచ్చారనమాట. అది ఇచ్చినందువల్ల అక్కడ ప్లస్ పాయింట్ అయిందనమాట. ఇచ్చారు. ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంది, డబ్బులు పెట్టడం, ఒక 6 నెలలు 7 నెలలు సంవత్సరం అలా ఉంచుకొని దాని పిల్లలు మిగిలిన తర్వాత మనకి ఇవ్వడం అనేది ఇన్వెస్ట్మెంట్ డిపాజిట్ అనేది అంటారు. ఓకేనా? అలాంటిది కాకుండా ఇలా చాలా సూపర్గా అనేది కంపెనీ రన్నింగ్ చేశారు కాబట్టి ఇది గెలిచే అవకాశం మనకి చాలా ఉంది. త్వరలోనే కూడా యాప్ కూడా రన్నింగ్ చేస్తానని చెప్పడం జరిగింది కాబట్టి చూద్దాం. యాప్ అంటే ఇంతలేక అవ్వదు. వీళ్ళకి బెయిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ యాప్ అనేది రన్నింగ్ చేయాలా, గవర్నమెంట్ అప్రూవల్తో కేవైసీతో ప్రతి ఒక్క ఫీచర్తో అనేది యాప్ అనేది రన్నింగ్ చేస్తానని కూడా మా అప్లైన్ అయితే నాకు చెప్పడం జరిగింది. చాలా బాగుంది సార్, ఈసారి అన్నీ కూడా కరెక్ట్ చేసి గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగానే అన్నీ ఏ ఒక చిన్న తప్పు లేకుండా మరి రన్నింగ్ చేయాలి యాప్. అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. కానీ అమౌంట్లు ఇచ్చేదానికి మటుకు కొద్దిగా లేట్ అవుతుంది, ఇచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? అలాగనేసి మనం తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు సార్ నాకు ఇంట్లో బాధ, మా ఇల్లు అమ్మేస్తున్నారు, మా బాధలు ఉన్నాయి సార్ అనేసి చాలామంది పాపం చాలా ఇబ్బందులు పడి కట్టారు. ఇక్కడ కట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించండి, అందరూ బీద పరిస్థితులు. అంటే 10 రూపాయలు వస్తుంది అని చాలా పాపం కష్టపడి పాపం లోన్లు తెచ్చుకొని, అప్పులు చేసుకొని, నగలు పెట్టుకొని, పుస్తులు పెట్టుకొని, బజాజీలో లోన్ అడుక్కొని, అక్కడ లోన్ ఇక్కడ లోన్ అడిగి అన్నీ తీసుకొచ్చి కట్టారు పాపం. ఇక్కడ వచ్చి ఎక్కువ ప్రాపర్టీ ఉన్న వాళ్ళు లేరండి. చాలామంది కూడా ఆటో డ్రైవర్స్, లారీ డ్రైవర్స్. అంటే ఇప్పుడు నేను ఒక డ్రైవర్ని కాబట్టి ఆ బాధ నాకు తెలుస్తుంది. ఓకేనా? ఒక లారీ డ్రైవరు ఒక 30 రోజులు భార్య బిడ్డల్ని ఇంట్లో వదిలేసి బయట 30 రోజులు వెళ్ళి పనిచేస్తే తనకు వచ్చేది 30-35 వేలు వస్తుందండి. 30 రోజులు కష్టపడితే డే అండ్ నైట్ దేశమంతా తిరిగితే ఆయన ఫుడ్డు గిడ్డు అన్నీ పోను, ఆయన ఖర్చులు పోను, ఒక 30,000 వస్తే ఇంట్లో పిల్లలు స్కూల్ చదివించుకోవాలా, ఇంట్లో ఫ్యామిలీ చూసుకోవాలా, అలాగే మళ్ళీ ఇంకా ఈఎంఐలు ఉంటే ఈఎంఐలు కట్టుకోవాలి. చాలా బాధపడుతున్నారు. నాకైతే ఒక్కొక్కప్పుడు చాలా బాధేస్తుంది. ఎక్కడో నాకు భాష రాని దేశం అంటే కర్ణాటక నుంచి కూడా నాకు కాల్ చేసి పాపము వాళ్ళు అమ్మాయి బాగా తెలుగు మాట్లాడుతుంది, అంటే సగం తెలుగు దాకా బాగా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి కూడా పాపం ఏడుస్తూ ఫోన్ చేసింది. చాలా బాధేసింది. ఇక్కడ కట్టిన వాళ్ళందరూ కూడా చాలా బీదవాళ్ళు, చాలా అంటే చాలా బీదవాళ్ళు, చాలా లేని వాళ్ళు, ఆ రోజు కూలి చేసుకునే వాళ్ళు చాలా వరకు కట్టారండి. మీ కష్టానికి తగినట్టుగా మీ డబ్బులు అయితే ఎక్కడికి పోదని ఎండి గారు పదే పదే చెప్తున్నారు. అలాగే డైరెక్టర్లు చెప్తున్నారు. మా అప్లైన్ కూడా నేను అడుగుతున్నాను, సార్ ఇది ఉంటుందా పోతుందా అని అడిగితే, లేదు పోదు, మన డబ్బులు ఖచ్చితంగా వస్తుంది, కానీ కొద్దిగా లేట్ అవుతుంది అనేది చెప్తున్నారండి. ఎక్కడ కూడా తీసేస్తామని చెప్పడం లేదు. అట్లా అనుకుంటే మన ఎండి గారు వాయిస్ ఓవర్ అనేది ఇవ్వరు, ఇచ్చారు కాబట్టి తర్వాత కూడా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తానన్నారు. కానీ డైరెక్టర్లు బెయిల్ వచ్చిన తర్వాత ఏమన్నా వాయిస్ ఓవర్ ఇస్తారా, అది సంక్రాంతికి ఇస్తారా అనేది కూడా తెలియడం లేదు.
మనం వేచి ఉండి చూడాలి. పాపం చాలామంది బాధపడుతున్నారు. మీరు బాధపడుతుంటే నేను కూడా బాధపడతా ఉన్నా, ఇంత ఇది అనేసి. ఒక్కొక్కరైతే ఏడ్ చేస్తున్నారు. నేను మొన్నైతే ఒకసారి ఫోన్ చేసి ఒక జనరల్గా ఒక వ్యక్తి, మగ వ్యక్తి అనేది ఒక ఏడిస్తే తనకు ఎంత బాధలేంది ఏడ్చారనేది నాకు చాలా బాధ వేసింది. ఆ రోజంతా కూడా నేను మైండ్లో అతని గురించి ఆలోచించాను. ఓకే, అలాంటి సిచ్యువేషన్ మంది ఖచ్చితంగా అయితే మనకందరికీ కూడా మన కష్టానికి తగినట్టు మనం కష్టపడి కట్టుకున్నామండి. ఈ అమౌంట్లు అందరికీ కూడా ఖచ్చితంగా ఇస్తానని చెప్తున్నారు. చూద్దాం. అంటే డేట్ అయితే అన్వేష్మెంట్ అయితే చేయడం లేదు, ఎప్పుడు ఇస్తామని కూడా చెప్పడం లేదు. కానీ ఆ అన్వేష్మెంట్ అనేది తొందరలో ఇవ్వాలనేసి నేను కూడా వాళ్ళని కూడా అడిగాను. అది కూడా అన్నీ ఈ సవ్యం జరిగితే అన్ని అది కూడా ఇస్తారా సార్, యాప్ అయితే అన్నీ కూడా కరెక్ట్గా చేస్తున్నారు, రన్నింగ్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఓకే నెంబర్స్, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇది వచ్చి మైత్రి కాన్సెప్ట్ అండి. ఇప్పుడు ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తాను, మీకు నచ్చితేనే. ఓకే, ఇది తప్పకుండా వినండి. అంటే ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, మీరు డైలీ ఇన్కమింగ్ కావాలా, 100 రూపాయలు వచ్చినా మా ఇంట్లో ఇల్లు గడుస్తుంది అనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. నేను వాళ్ళకి మంచి ఒక ప్లాట్ఫారం చెప్తాను. ఆ ప్లాట్ఫారంలో ప్రతిరోజు కూడా డైలీ ఎంతో కొంత అమౌంట్ అనేది ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇది నాకు తెలియదు అనేది ఎవరు అనుకోవద్దు. ఇది చదువు ఎంత రాత పూర్వకంగా అదంతా ఏం లేదు, చాలా జెన్యున్గా ఉంది, చాలా మంచి కంపెనీ. ఈరోజు నేను కూడా ఇలా ఉండటానికి కారణం కూడా ఆ ప్లాట్ఫారమే. ఆ ప్లాట్ఫారంలో చాలా వరకు కూడా చాలా చాలా సూపర్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. దానికి తగ్గ లింకు కూడా నేను కింద ఇస్తాను. మీకు నచ్చితేనే, నచ్చకపోతే వద్దు, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వద్దు, బలవంతం లేదు. ఓకే, మీకు నచ్చితే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? నా నెంబర్ కూడా కింద ప్రొవైడింగ్ చేస్తాను. ప్రతి ఒక్క మైవిత్రి సభ్యులు బాగుండాలని కోరుకుంటున్నానండి. మొదటి వ్యక్తి నేనే అనుకోండి. మీరందరూ బాగుండాలి, మీకు అందరికీ అమౌంట్ రావాలి అన్న ఫస్ట్ వ్యక్తిని నేనే అనుకోండి. సరేనా? ప్రతిరోజు కూడా మీ గురించి చాలా వరకు ఆలోచిస్తున్నానండి. ఓకే, మీ గురించే ప్రతిరోజు నేను వీడియో పెడుతున్నాను. ఎందుకంటే నేను కూడా బాధల్లో ఉన్నాను, నాకు కూడా ఈఎంఐలు ఉన్నాయి కాబట్టి నాకు కూడా ఆ బాధ అనేది ఏందో నాకు తెలుసు కాబట్టి నేను పెద్ద రేంజ్లోంచి ఇక్కడ రాలేదండి. నేను కింద స్థాయిలో నుంచి వచ్చినాను కాబట్టి నాకు అన్ని బాధలు తెలుసు. ఓకే, మీరు పడే వేదన కూడా నాకు తెలుసు. మీరు దాంట్లోనే ఏమనుకోవద్దు. ఖచ్చితంగా మీకు అందరికి మంచి జరుగుతుంది. ఓకే, ఇబ్బంది ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you. జై మైత్రి.